క్రియేటివిటీకి కంటెంట్ జోడించి ఆలోచనాత్మక సినిమాలు తీస్తామంటోంది నేటి యువత భిన్నమైన కథలతో తమదైన ముద్ర వేస్తోంది కథ చిన్నదైనా కంటెంట్ ఉంటే ఏ సినిమా అయినా హిట్ కొడుతోంది అందుకు నిదర్శనంగా నిలుస్తోంది కమిటీ కుర్రాలు ఒకరా ఇద్దర ఏకంగా పదకొండు మంది ప్రధాన పాత్రలు నటించిన ఈ చిత్రం ఊహించని రీతిలో విజయం సాధించింది ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ ఈటీవీ బిన్ ఓటీటీలోనూ మంచి వ్యూస్ దక్కించుకుంటోంది ఈ నేపథ్యంలో కమిటీ కుర్రాలలోని ఓ కుర్రాడు ఈనాడు ఎఫ్ఎం స్టూడియోలో సందడి చేశారు ఆ విశేషాలు మీకోసం ఈ యువకుడి పేరు యశ్వంత్ పెండ్యాల యశ్వంత్ పేరు కంటే కమిటీ కుర్రాళ్ల సినిమాలో సూర్యగానే అందరికీ సుపరిచితం పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు స్వస్థలం తల్లిదండ్రులు చక్రారావు దక్షి యశ్వంత్ బీటెక్ పూర్తి చేశారు చిన్నప్పటి నుంచి సినిమాలపై ఇష్టం పెరగడంతో చిత్ర పరిశ్రమ వైపు అడుగులేశాడు కమిటీ కుర్రాళ్లు హిట్ కావడంతో ఈనాడు ఎఫ్ఎంలో సందడి చేశారు జాకీలతో కలిసి ఎఫ్ఎంలో ముచ్చటించారు కమిటీ కుర్రాళ్ళు ఈ మధ్యకాలంలో వచ్చిన సినిమాల్లో వీక్షకులకు వినోదాన్ని పంచిన చిత్రమిది అందుకే థియేటర్లతో పాటు ఈటీవీ విన్ ఓటీటీలోనూ మంచి వ్యూస్ దక్కించుకుంటుంది ముఖ్యంగా సినిమాలోని సూర్య పాత్ర సినీ ప్రియులందరినీ ఆకట్టుకుంది ఫలితంగా యువ కథానాయకుడి ఏడేళ్ల సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ ఇతడి ఖాతాలో సక్సెస్ పడింది

రిలీజ్ ఆ సినిమాలో లెవెన్ మెంబర్స్ హీరోస్ అని చెప్పేసి దాని గురించి మాత్రం మామూలు వైరల్ కాలేదు ఆ టైంకి ఇంకా మన ఏపీలో అంటే ఎలక్షన్స్ కూడా జరుగుతూ ఉండే సరే ఇవన్నీ తర్వాత మాట్లాడదాం ఫస్ట్ మన హీరో బేసిక్ గా మనకి సినిమాలో మా అయితే ఇద్దరు ముగ్గురు హీరోలు ఉంటారు బట్ ఈ సినిమాలో లెవెన్ మెంబర్స్ హీరోస్ అసలు ఎందుకు అసలు ఆ లెవెన్ మెంబర్స్ తీసుకోవాలని ఎందుకు అనిపించింది అండ్ దాంట్లో వన్ ఆఫ్ ద లీడ్ ఆర్ యశ్వంత్ పెండియాల సో సూర్యగా యాక్ట్ చేసిన మన క్యారెక్టర్ తెలుసు అందరికి కూడా అలా బాగా నచ్చేసిన క్యారెక్టర్ అని చెప్పాలి హలో యశ్వంత్ మిమ్మల్ని సూర్య అని పిలవచ్చు

సో పరిచయం అయితే మాది చాలా ఇంట్రెస్టింగ్ గా జరిగింది వంశీ గారిది నాది సో ఒక నేను మధురా నగర్లో ఒక టిఫిన్ షాప్ దగ్గర టిఫిన్ చేస్తున్నప్పుడు ఆ వంశీ గారు వచ్చారు సో సినిమాలో ఉన్నప్పుడు తెలిసిందే కదా డిస్కషన్స్ అన్నీ సినిమాల గురించే ఉంటూ ఉంటాయి సో నేను వెళ్ళి ఇక్కడ వంశీ గారిని వెళ్ళి అడిగాను అనమాట ఏం చేస్తుంటారు మీరు సినిమాకి సంబంధించిన వాళ్ళు అంటే సమ్ డైరెక్టర్ అని చెప్పగానే సో ఏమైనా నేను కూడా ఒక యాక్టర్ అని చెప్పాను చెప్పిన తర్వాత సో రండి తర్వాత రండి ఆఫీస్కి రండి అని చెప్పిన తర్వాత కలిసి కమిటీ కురాలి స్టోరీ చెప్పారు అట్ ద సేమ్ టైం నేను కూడా ఇలాంటి ఒక స్టోరీ కోసం వెయిట్ చేస్తున్నా బికాస్ ఒక బంచ్ ఆఫ్ పీపుల్ నుంచి బయటకు వస్తే సో మోర్ మైలేజ్ ఉంటుంది అని చెప్పి నేను నేను ఒక క్యారెక్టర్కి సెలెక్ట్ అయ్యాను తర్వాత వేరే క్యారెక్టర్ కి షిఫ్ట్ చేసినప్పుడు ఐ మీన్ అంటే సూర్యకి మళ్ళీ షిఫ్ట్ చేసినప్పుడు సూర్యకి ఆప్షన్ చేశాను నేను విలియం చేయాలి ఎందుకంటే అప్పుడు కల్లీ హెయిర్ తో ఒక షార్ట్ ఫిల్మ్ చేశాను సో అది చూసి నేను విలియం సెట్ అవుతాను అనుకుని విలియం కి నన్ను సజెస్ట్ చేశారు ఆ తర్వాత మోర్ ఇంటూ నేను

యశ్వంత్ పెండియాల అలియా సూర్యాకి నాన్నే తొలి గురువు తండ్రి నుంచే భవిష్యత్ పాఠాలు నేర్చుకున్నాడు అప్పుడే సినిమాలపై ప్యాషన్ ఏర్పడింది నటనపై దృష్టి పెట్టి కమిటీ కుర్రాళ్ళు సినిమాతో సక్సెస్ ని అందుకున్నాడు రీసెంట్ గా కమిటీ కుర్రాళ్ళు సినిమా బ్లాక్ బస్ హీట్ అయింది అయినా సో యశ్వంత్ పెండియాల అంటే మన సూర్య మనతో పాటు హలో హాయ్ హాయ్ శ్రీను ఎలా ఉన్నారు మీరు ఎలా ఉన్నారు నేను కూడా బాగున్నాను అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ కమిటీ కురాళ్ళు సూపర్ డూబర్ హిట్ అయినందుకు థ్యాంక్ యూ సో మచ్ నన్ను పిలిచినందుకు ఇంకా థ్యాంక్ యూ సో మచ్ ప్లెజర్ అండ్ ఈ ఆపర్చునిటీ మీకు ఎలా వచ్చింది కమిటీ కురాళ్ళు సో బేసికల్లీ ఒక రోజు చాలా ఇంట్రెస్టింగ్ ఇది నా ఒకసారి మధురా నగర్లో నేను టిఫిన్ చేస్తూ ఉన్నా టిఫిన్ చేస్తూ ఉంటే అక్కడికి యదవంశీ గారు వచ్చారనమాట మా డైరెక్టర్ అక్కడ రాగానే సో మీరు డైరెక్టరా మీరు ఏమైనా సినిమాలు చేస్తున్నారా ఏమైనా ఉంటే చెప్పండి నేను చేస్తాను నేను యాక్టర్ అని చెప్పగానే సో ఈ కాల్ మీ చెప్పిన తర్వాత కమిటీ కుర్రాళ్ళు స్టోరీ అనిపించారు సో అప్పటి నుంచి ట్రావెల్ చేస్తున్నా అలా ఈ ఆపర్చునిటీ వచ్చింది కాదు నేను ఇంతకుముందు రోల్స్ చేశాను యాజ్ ఏ ప్రొటాకనిస్ట్గా ఇది ఫస్ట్ మూవీ లీడ్గా ఫస్ట్ మూవీ సో ఏజ్లో యశ్వంత్ యాక్టింగ్ స్టార్ట్ చేశాడు యాక్టింగ్ స్టార్ట్ చేయడం అంటే సరదాగా డ్రామాస్ ప్లే చేసేవాడిని సిక్స్త్ సెవెంత్ క్లాస్ అనుకుంటా అప్పుడు డ్రామా చేశాను సో ఫైనల్లీ కమిటీ కుర్రాడ్లో మరి సూర్య అంటూ ఒక అద్భుతమైన రోల్ చేసిన మన యశ్వంత్ పెండియాలే అయితే సో చాలా బాగా మాట్లాడారు సో అన్ని విషయాలు కూడా మనతో షేర్ చేసుకున్నారు యశ్వంత్ కి సిల్వర్ స్క్రీన్ పై అవకాశాలు ఆషామాషీగా రాలేదు ఏడేళ్లు ఎంతగానో శ్రమించాడు పట్టు వదలని విక్రమార్కుడిలా ప్రయత్నాలు చేశాడు నటనపై తనకున్న కమిట్మెంట్ తో కమిటీ కుర్రాళ్ళు సినిమాలో అవకాశం దక్కించుకున్నాడు ఈ నేపథ్యంలోనే తన జీవిత పాఠాలు సినిమా అనుభవాలను ఈనాడు ఎఫ్ఎం టీంతో పంచుకున్నారు హాయ్ అండి ఈరోజు మనతో పాటు కమిటీ కుర్రాలు ఫేమ్ సూర్య గారు అదే అండి యశ్వంత్ పెండ్యాల సో మూవీ అంతా కూడా ఓవరాల్ సూపర్ గా కుర్రాలు అందరూ కలిసి చిన్నప్పుడు మెమరీస్ ని ఈవెన్ ఎండింగ్ వరకు క్యారీ ఫార్వర్డ్ చేయడమే కాకుండా ఎంతో బ్యూటిఫుల్ మెమరీస్ ని మనకి గుర్తు చేశారు మనకి అందించారు ఆ కుర్రాల్లో ఒక కుర్రాన్ని ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను ఆయనే యశ్వంత్ గుడి కదా హాయ్ హాయ్ సో మరి ఈ మూవీలో మీకు ట్వెల్వ్ ఇయర్స్ అనేది బ్రేక్ వస్తుంది కదా ఫ్రెండ్షిప్ కి మధ్యలో సో ఆఫ్టర్ ట్వెల్వ్ ఇయర్స్ మళ్ళీ మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరికైతే మీ ఇద్దరికి బాగా గొడవ జరిగింది కదా మీ బెస్ట్ ఫ్రెండ్ మళ్ళీ కలిసినప్పుడు మీకు ఎలా అనిపించింది ఆ బాండ్ సో బేసికల్లీ ఇప్పుడు మనం ఒక పది రోజులు ఇరవై రోజులు మాట్లాడుకోకపోతేనే చిన్న టెన్షన్ టైప్ వస్తూ ఉంటుంది ఫీల్ చాలా ఏదో ఎలా మాట్లాడాలి ఎలా స్టార్ట్ చేయాలి అనేది సో మా ఇద్దరి మధ్య సో నడుస్తున్నాం మళ్ళీ కలిసాం జాతరకి ఊర్లోకి వచ్చిన తర్వాత ఎక్కడో చిన్న బెరుకు ఎలా మాట్లాడాలి ఎలా స్టార్ట్ చేయాలి అనేది ఇద్దరికిద్దరికీ ఉంది సో అదే క్యారీ ఫార్వర్డ్ చేసాం సో లాస్ట్లో ఒక సీన్ దగ్గర ఇద్దరికి అర్థమయ్యి ఒక బండి ఎక్కిన తర్వాత సో అది ఎలా మనం ఎలాగలం అంటావా ఈ ఎంకట్లు కోచింగ్లు ర్యాంక్ వచ్చి వస్తుంది కదా మేము కంగారాడికేమోవా సో ఎంటర్ మూవీలో మీకు బాగా కష్టంగా అనిపించిన సీన్ ఏంటి షూట్ చేయడానికి సీన్స్ అన్ని బేసికల్లీ మేము ఆల్రెడీ వర్క్షాప్ చేయడం వల్ల మాకు అంత పెద్ద ఏం కష్టం అనిపించలేదు ఫిజికల్గా మీకు ఇంటర్వెల్ సీన్ ముందు చే సీక్వెన్స్ ఉంది కదా అది కొంచెం హార్డ్గా అనిపించింది బికాస్ ఆల్ ఫిజికల్ స్ట్రెయిన్ అనమాట సో చాలా ఫిజికల్గా వర్కౌట్ చేయాల్సి వచ్చింది నైట్ నైట్ షూట్స్ సో అది పరి కంటిన్యూస్గా పరిగెడుతూ ఉండాలి ఫైట్స్ చేస్తూ ఉండాలి అది ఫైవ్ డేస్ వరుసగా సో అది కొంచెం కష్టంగా అనిపిస్తుంది బట్ అయినా సరే ఇష్టంతోనే చేసాం కాబట్టి పెద్ద ఏం కష్టం నెక్స్ట్ ఎలాంటి కంటెంట్స్ చేసుకుంటారు సో బేసికల్లీ అదే డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ ట్రై చేయాలని ఉంది సో అట్ ప్రెసెంట్ ఒక త్రీ మూవీస్ అయితే లైన్అప్లో పెట్టుకున్నాను సో చూస్తున్నా ఏది ఫస్ట్ స్టార్ట్ అవుతుంది దేన్ని ముందుకు తీసుకురావాలని ఆన్ స్క్రీన్ అయితే మేము చూసాము సో వాట్స్ యర్ ఎక్స్పీరియన్స్ అంటే ఆఫ్ స్క్రీన్ లో టీమ్ తో సో సో బేసికల్లీ మేము ఆన్ స్క్రీన్ లో కూడా ఎంత ఫన్ అయితే మీరు చూసారో ఆఫ్ స్క్రీన్ కి డబుల్ త్రిబుల్ ఉంటది అనమాట మేము మామూలుగా ఉండేది కాదు ఇంక రోజు ఒక పిక్నిక్ వెళ్ళినట్టే స్కూల్లో ఎలా ఉంటుంది సరదా సర ఫ్రెండ్స్తో ఉంటే కాలేజ్లో ఫ్రెండ్స్తో ఉంటే ఎలా ఉంటుంది సో అంతే సరదాగా నవ్వుకోవడం రోజు బస్సులో స్టార్టింగ్ వెళ్ళినప్పుడు నవ్వుకోవడం తిరిగి వస్తున్నప్పుడు నవ్వుకోవడం సో ఇంత సరదా సరదాగా ఉంటుంది అనమాట అంతా ఉంటే అసలు ఎక్కడ ఎనర్జీ లో అవ్వదు అంత హ్యాపీగా ఉంటుంది అంటే నాకు నేను యాక్టర్ అవ్వాలని నాకు ఇన్నర్ సెల్ఫ్గా అనిపించింది ఆ తర్వాత నేను ఇన్స్పిరేషనల్ గా వేరే చాలా మంది పెద్ద పెద్ద యాక్టర్స్ ఉన్నారు చిరంజీవి గారు అని షారూఖ్ ఖాన్ అని మాలన్ బ్రాండ్ సో వీళ్ళందరినీ చాలా ఇన్స్పిరేషనల్ గా తీసుకుని ట్రై చేసిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ సీరియల్ సీన్ ఉంటుంది కదా మెచ్యూర్ ఫంక్షన్ దగ్గర అలా చూస్తున్నప్పుడు ఎట్లా ఎట్లా ఒక చిన్న వీడిగా ఉంటాయి అప్పుడు మేమందరం ఇచ్చిన రియాక్షన్స్ చాలా క్యూట్ గా ఉంటాయి నాకు ప్రతి డ్రీమ్ డైరెక్టర్ ఉంటారు కదా వీళ్ళతో చెప్పి సో మీ డ్రీమ్ డ్రీమ్ డైరెక్టర్ డైరెక్టర్ ఎవరు నా అనేది అలా ఒక్కరు పర్టికులర్ అని లేరు సో సో రాజమౌళి గారు ఉన్నారు మా యదువంశీ గారితోనే మళ్ళీ చేయాలని ఉంది సో ఇలాంటి మోస్ట్ టాలెంటెడ్ డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో అప్కమింగ్ డైరెక్టర్స్ అయినా సరే వీళ్ళందరితో వర్క్ చేయాలని ఉంది బికాస్ ఒక్కటే డ్రీమ్ డైరెక్ట్ చేస్తే అంద అక్కడతో నాకు సో అందరు కావాలి నాకు మరి సినిమా చేసారు రాజమండ్రిలో ఎప్పుడు చేస్తున్నారు మరి రాజమండ్రిలో చేశాం కదా అక్కడ అమలాపురం పక్కనే అమలాపురం షూట్ చేసాం అమలాపురం కాదు రాజమండ్రి వచ్చేయాలి రాజమండ్రి సరే ట్రై చేస్తాం ఈసారి అత్తా వచ్చినప్పుడు రాజమండ్రిలో చేస్తాం నేను విలనం మరి పిలన నేను వస్తాను పిలుస్తాను పిలన పిలన్గా చేస్తావా నేను చేత్తాను పిలన్గా చేస్తా ఓకే ఓకే సో చిరంజీవి గారిని కలిసినప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది సో చాలా బాగా అనిపించింది ఫస్ట్ నేను అంటే ఒక వీడియో వైరల్ కూడా అయింది సో ఫస్ట్ వెళ్ళినప్పుడు నేను ఒక అంటే రియాలిటీలోనే ఉన్నానా అనే సెన్స్లో ఉన్నాను అనమాట ఇప్పుడు ఆయన చూడడానికి స్ట్రైట్గా కూర్చున్నా ఆయనకి ముందు ఆయన ఎలా కూర్చుంటే నేను ఎలా కూర్చున్నాను అనమాట ఆయన చూడడానికి ఎలా మాట్లాడుతున్నారు ఎలా చూస్తున్నారు అని సో అలా కూర్చుని కూర్చుని నేను ఇంకా అలా పడిపోయాను అందులో పడిపోయాను సో ఏదో మ్యాజికల్ ఎక్స్పీరియన్స్ లాగా అనిపించింది అనమాట నా తర్వాత ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది ఎవరో పక్కన ఆయన చేయి తీసారు తెలీదు అంటే ఒక పర్సన్ మనకి ఇష్టం ఉన్నప్పుడు చేస్తూ ఉంటాం కదా అలాగే చిరంజీవి గారిని ఒక టచ్ చేయడానికి ఇలా చేస్తుంటే పక్కన అయినా ఒక చేయలా లాగారు అనమాట సో అప్పుడు అర్థమైంది ఒక నేను ఒక లెజెండ్ పక్కన ఉన్నాను సో అలా చేయకూడదు ఓకే అని చెప్పి మళ్ళీ తీసి వేస్తున్నప్పుడు సో అదంతా ఒక మ్యాజికల్గా అనమాట సో ఒక డ్రీమ్ లాగా మూవీస్ లో మీ రోల్ మోడల్ అంటే పర్టికులర్ స్టార్ అనే వాళ్ళు ఉంటారు కదా లెజెండ్స్ హు ఎవర్ ఇస్ లైక్ బాలకృష్ణ గారు ఇలాగా సో మీకు ఈ మూవీకి అంటే ఈ మూవీ ఫీల్డ్ కి ఎంటర్ అవ్వడానికి రోల్ మోడల్ ఇన్స్పిరేషన్ ఎవరు అదే అండి ఇందాక చెప్పాను కదా సో బేసికల్లీ నాకు ప్యాషన్ క్రియేట్ అయింది క్రియేట్ అయిన తర్వాత నేను ఇన్స్పిరేషనల్గా తీసుకున్నాను అనమాట చిరంజీవి గారు షారుఖాన్ ఖాన్ గారు మాల సో ఎవరైనా సరే ఒక మంచిగా యాక్టర్ కనిపించినప్పుడు మీరైనా సరే ఒకవేళ యాక్టింగ్ అనుకోండి మంచి పెర్ఫార్మెన్స్ కనిపించింది అనుకోండి సో మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు ఎక్కడైనా నాకు మంచి పర్ఫార్మెన్స్ తీసుకుంటే వాళ్ళు ఇన్స్పిరేషన్గా తీసుకుంటాను వాళ్ళు చిన్న పెద్ద అని నాకు ఎటువంటి అభిప్రాయం లేదు ఓకే సో బేసిక్ ఏంటంటే మూవీలోకి ఎంటర్ అవ్వడానికి మేము ఇంత కష్టపడ్డాం అంత కష్టపడ్డాం ఇన్ని ఇయర్స్ టైం పట్టింది అంటారు కదా సో అలా మీ లైఫ్ లో అంత టైం పట్టి ఈ మూవీకి వచ్చారా లేకపోతే డైరెక్ట్ గా మీకు ఏమైనా ఆపర్చునిటీ లేదండి డైరెక్ట్ గా రావు అంటే చాలా రేర్ గా జరుగుతూ ఉంటాయి చాలా తక్కువ మందికి బట్ నేను మాత్రం ఎలాగే ఏదైతే స్ట్రగుల్స్ ఉంటాయో స్ట్రగుల్స్ ఫేస్ చేసే వచ్చాను సో బేసికలీ ఒక సెవెన్ ఇయర్స్ అవుతుంది నేను కెరీర్ స్టార్ట్ చేసి సో సెవెన్ ఇయర్స్ నుంచి స్ట్రగుల్ చేసాను ఇప్పుడు బ్రేక్ వచ్చింది సో స్టార్టింగ్ మూవీలో అంటే బిగ్ డెబట్ హీరో లాగా రావడం ఇదే అనమాట లీడ్ యాక్టర్ గా అయితే ఇదే నేను ప్రీవియస్ గా మూవీస్ చేశాను నా రోల్స్ చేశాను నెగిటివ్ రోల్ చేశాను ఒక ఇంపార్టెంట్ రోల్ చేశాను బట్ లీడ్ యాక్టర్ గా మాత్రం ఇదే ఫస్ట్ టైం సో విన్నారు కదా ఎంత చక్కగా బోల్డ్ అనే విషయాన్ని మనతోటి టక్క షేర్ చేసుకున్నారు అండ్ అన్ని ఎక్స్పీరియన్స్లు షేర్ చేసుకోవడానికి ఓపిక కూడా ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ బట్ ఏ మాత్రం వెనకడు వేయకుండా సూపర్గా ప్రతి ఒక్క ఎక్స్పీరియన్స్ని మనతో షేర్ చేసుకున్నందుకు బేసిక్గా మనమైతే థ్యాంక్స్ చెప్పాలి ఎనీవేస్ థ్యాంక్ సో మచ్ స్టేట్ యూన్ టు ఈటీవీ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ ఇది ఇవాల్టి యువ